తమలపాకులు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి.
ఆ, ఉన్నాయి ఉన్నాయి. ఉమ్.
కానీ కానీ దీనికోసమేగా waiting. Every day fifteen to బయట పడుతుంది నవ్వుతే ఉండే నవ్వుకు నా ఉపయోగం. మన ఇంట్లో వాళ్ళ బర్త్డేను లేదా ఫ్రెండ్స్ బర్త్డేనో లేదా రిలేటివ్స్ బర్త్డేనో ఉంటేనే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకు? దావత్ వస్తుందనే కదా. దొంగి ఆ మాత్రం తెలియదా నాకు? లేకపోతే ఈ కాలంలో ఎదుటోడి గురించి హ్యాపీగా ఫీల్ అయ్యే రోజులు ఎక్కడివండి? Something or nothing expectation is mandatory అంతేగా. So coming to the point, ఈ రోజు మన విఘ్నేశ్వరుని బర్త్డే అంటే every one to be celebrated అంతే. He is the most powerful, highly intellectual, first in place, beautiful at his heart, the one and only Ekadanta.
Hi, good morning అండి. పండగ కదా, పొద్దున్నే లేద్దామని నాలుగింటికి అలారం పెట్టుకున్నానండి. అలారం మోగంగానే బంద్ చేసి దగ్గు బోర్లేసిన మళ్ళా. అవును, నేను ఒక్కనేనా, మీరు ఇట్లనే చేస్తారా ఏంటో? సరే, పడుకుంటే కూడా క్యాప్ పెట్టుకునే అనుకుంటాను, అడగకండి please.
My day actually starts with this healthy probiotics. పిట్ట కొంచెం కూతగనం అన్నట్లు చూడడానికి పిట్టలా ఉన్న పిచ్చ హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్టే ఉంటుంది, రోజంతా కూడా సరిపోదు. సో డీటెయిల్ వీడియో చేస్తాను. దీంట్లో antioxidant, cell recreation capacity, immune protector, high metabolism ఉన్నాయి. సో మంచి పుష్ ఇస్తుంది డే స్టార్ట్ చేయడానికి. సారీ, సూపర్ అనేసాను, అలవాట్లో పొరపాటుగా. బేసికల్గా పుల్లగా ఉంటుంది ఇది. సూర్యుడు సరాసరి మా బాల్కనీలోకి వచ్చి వాలిపోతాడండి. సూర్య నమస్కారాలు ఫిజికల్ ఫిట్నెస్కే కాదు, మెంటల్ పీస్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. బిగినర్స్ అయితే ఒక ఫోర్ టు ఫైవ్ సెట్స్ ఈజీగా చేయొచ్చు. Every day fifteen to twenty minutes spend time on yourself. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనల్ని మనం మర్చిపోతున్నాం. So workouts are very important. ఆరోగ్యమే మహాభాగ్యం కదండో, పైగా అష్టైశ్వర్యాల్లో ఆరోగ్యం కూడా ఒకటి. స్పెషల్గా దీన్ని దూరం ఉంచండి, దీన్ని ఎంత దూరం ఉంచితే అంత మంచిదండోయ్. కానీ నేను కూడా ఉంచలేకపోతున్నానండి, ఏం చేద్దాం? సో ఫ్రెష్ అయ్యాక వినాయక చవితి విశేషాలు చూద్దాం రండి. పూజ చేసి మనసారా మొక్కాక ప్రసాదాల వైపు వెళ్ళిందండి మనసు. దీన్ని తుమ్ముకూర పప్పు అంటారు, తెలంగాణ స్పెషల్. పర్టికులర్గా వినాయక చవితి రోజే చేస్తారు. కుక్కర్లో అన్ని రకాల ఆకుకూరలు, కూరగాయలు స్టీమ్ చేసి పెట్టుకున్నాము. తుమ్మికూర, పాలకూర దగ్గర నుంచి ఆలుగడ్డ, బీరకాయ వరకును. నానబెట్టిన చింతకాయ గుజ్జుని పప్పులో పడకుండా జాగ్రత్త పడాలి. మేం స్పైసీ లవర్స్ కాబట్టి కారం ఎక్కువ వేసుకుంటాము.
పొంగుతుంది పొంగుతుంది పొంగుతుంది.
వీడియో కోసం పప్పు పొంగేదాకా చెప్పలేదు, చివాట్లు పడ్డాయి ఇంట్లో. సో తాలింపు పెట్టుకున్న పప్పుని ఉడకబెట్టిన తుమ్మికూరలో కలుపుకుంటే సరిపోతుంది. ఇది ఉండ్రాల పాయసం, మేమైతే తాలూకల పాయసం కూడా అంటాము. మీకు డీటెయిల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, చేస్తాను. వేయించిన డ్రై ఫ్రూట్స్, తురిమిన కొబ్బరి, ఇలాచి, సోంపు ఫ్లేవర్స్ అన్నీ తగులుతున్నాయి. ప్రసాదం కదా, ఎంగిల్ చేయలేకపోయాను, లేకపోతే తెలుసుగా ఈ పాటికి నేను రుచి చూసి మీకు రుచి చూపించేవాడిని. ప్రసాదం దేవుడికి నైవేద్యంగా పెట్టి తొందరగా తినే స్వామి నాకు కూడా ఆకలేస్తుంది అని మనసులో అనుకున్నానండి. ఇలాంటి మనసులోనే అనుకుంటాంగా, బయటికి చెప్తే మా అమ్మ ఊరుకుంటుందా ఏంటి? దీన్ని గరకంటారు. ఎన్ని ప్రసాదాలున్నా ఆయనకి ఇష్టమైన నైవేద్యం ఇది. జనరల్గా మాకు విఘ్నేశ్వరిని ప్రతిష్ఠించే వంచన లేదు, అంటే వంచన ఉన్న వాళ్ళే ప్రతిష్ఠిస్తారన్నమాట. కాకపోతే ఇంట్లో పూజ చేసుకుంటాం విఘ్నేశ్వరుడికి. కానీ ఈసారి మనం విఘ్నేశ్వరుని ప్రతిష్ఠించబోతున్నాము. దేంతో ప్రతిష్ఠించబోతున్నాము, ఎలా రెడీ చేసామో కూడా చూపిస్తాను, పదండి.
ఇది మా బాల్కనీలో తమలపాకు చెట్టు. తమలపాకులు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కాబట్టి ఈ రోజు మన విఘ్నేశ్వరుని తమలపాకులతో తయారు చేయబోతున్నాం.
వినాయకుడు పార్వతీపుత్రుడు అయినప్పటికీ లక్ష్మీ అమ్మవారికి వినాయకుడంటే విపరీతమైన ప్రేమ. ఆయనకుండే జాలిగుణం, క్షమించే తత్వం, కల్మిషం లేని మనస్సు, ఆటంకాల్ని అరచేత్తో ఆపగల కెపాసిటీ చూసి పుత్రుడిగా దత్తకు తీసుకుంది. ఏ ఇంట్లో అయితే ఐశ్వర్యము ప్లస్ జ్ఞానము కలిసి ఉంటాయో అక్కడ లక్ష్మీ గణపతులు కొలువు తీరుతారు. ఆయన్ని మర్చిపోయాడని సాక్షాత్తు శ్రీమన్నారాయణ వివాహమే ఆపేశాడంటే నమ్మగలమా? మన కన్ని టాక్స్ కా రాజా ఏనే అండి. జై బోలో గణేష్ మహారాజ్ కి. పూజంతా అయిపోయాక ప్రసాదాలు రుచి చూడకపోతే ఎలా? తొండంతో ఒక్కటిస్తాడు ఆయన. నిజంగా ఆయన పేరు మీదే బతుకుతున్నామండి మనందరం. ఇది తాలూకల పాయసం, కానీ షుగర్ కొంచెం తక్కువైంది. Sugar is injurious to health అండి, టొబాకో కంటే కూడా. కానీ కానీ ఈ టైం కోసమే కదా నువ్వు వెయిటింగ్. డ్రై ఫ్రూట్స్, కొబ్బరి తురుము వెతికి మరీ స్పూన్లో పెట్టుకొని అలా నోట్లో పెట్టుకుంటే ఆహా, విఘ్నేశ్వరుడికి thank you చెప్పాలనిపించిందండి. ఇది తుమ్ముకూర పప్పు, చాలా టేస్టీగా ఉంటుంది. ఏడాదికి ఒకసారే తింటాము. నాకైతే చాలా ఇష్టం అండి. కింద కామెంట్స్లో పెట్టకండి నీకేది ఇష్టం ఉండదు అన్ని ఇష్టమే అని. మొన్నోడో పెట్టాడు, తిండి గలవాడే కండగలవాడు కదండోయ్.